హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీతో వచ్చా. మనము స్వీట్ కార్న్ ఎప్పుడు వడలు ఉడకబెట్టుకొని తినడం ఇలా చేస్తూ ఉంటాం కదా, ఇలా చాట్లా రెడీ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు తినే టేస్ట్ కాకుండా డిఫరెంట్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టేస్ట్లో మాత్రం ఏమాత్రం తగ్గదనమాట. అయితే ఈ రెసిపీ చూసే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన రెసిపీస్ నచ్చితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ ఇది ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్వీట్ కార్న్ ఉంటాయి కదండి, ఇవి రెండు నేను ఇలా ఒలిచేసాను అనమాట. గింజలుగా ఒలిచేసుకొని మంచిగా ఒకసారి కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత దీంట్లో కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి కావాల్సినంత ఉప్పు, బాగా ఎక్కువ వేయకుండా, అంటే మనం మనకి చప్పదనం లేకుండా ఉండడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒక్కసారి అలా కలిపేసి ఒక 10 నిమిషాల వరకు మంచిగా ఉడకనివ్వండి. అది తొందరగా లేతగా ఉంటాయి కాబట్టి తొందరగానే ఉడికిపోతే ఎక్కువసేపు అవసరం లేదు. అలా ఉడికిన తర్వాత వాటర్ అంతా వంపేసి ఒక గిన్నెలోకి తీసుకోండి. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసానండి. దాంట్లోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, ముందు వేసుకున్నాం సాల్ట్ చూసి వేసుకోండి, టేస్ట్కి సరిపడా కారం, ఇవి రెండు వేసి బాగా మంచిగా కలిపేసేయండి. మనం వేసినవన్నీ స్వీట్ కార్న్ పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. చూడండి, అలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలిపేసుకోండి. వాటర్ అస్సలు వేయొద్దండి, మనకు దాంట్లో ఉన్న తేమతోనే సరిపోతుందన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మంచిగా విడివిడిగా వేసుకుంటూ కార్న్ బాగా ఫ్రై చేసుకోండి. ఒక్కసారిగా అన్నీ వేసేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి, అప్పుడు విడివిడిగా వస్తాయి. ఒక్కసారి వేసారంటే ముద్దలాగా పకోడీలాగా అతుక్కుపోతూ ఉంటాయి అన్నమాట. విడిగా విడిగా వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. బాగా క్రిస్పీగా ఇష్టమైన వాళ్ళు బాగా కలర్ రానివ్వండి, లేదు నార్మల్గా ఉండే వాళ్ళు కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. చూడండి, నేనైతే ఈ రకంగా దింపేస్తున్నాను అనమాట. బాగా ఫ్రై చేసుకొని మంచిగా ఆయిల్ అంతా పోయేలాగా తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ వీటికి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ తీసేసిన తర్వాత మనం అదే కడాయిలో ఆయిల్ అంతా పక్కకు తీసేసి కొంచెం ఉంచుకోండి. దాంట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కూడా వేసుకున్నా. అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. వాటిని బాగా ఫ్రై చేయండి. బాగా వేగక్కర్లేదండి, మనం మంచూరియా చేసుకున్నప్పుడు ఎలా ఉంటాయో 70% కుక్ అయితే సరిపోతుంది. అలా కుక్ అయిన దాంట్లో ఇప్పుడు మనం మళ్ళీ కొంచెం ఉప్పు, కారం, అలాగే టమాటా కెచప్ కానీ సాస్ కానీ మీకు ఏది ఉంటే అది వేసుకోండి. అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అది వేసుకోండి. వేసుకొని వాటిని కూడా మంచిగా టోస్ట్ చేయండి. ఇది బాగా వేగక్కర్లేదండి, లైట్గా మనం మంచూరియా ఎలా చేసుకుంటామో అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఉప్పు, కారం, టమాటా కెచప్ వేసాను నేను. లేదు అంటే మీరు ఒక టమాటా అయినా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి.
చూడండి, అలా ఫ్రై చేసేసేయండి. ఒక్క 2 నిమిషాలు వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేపేయకండి, టేస్ట్ మారిపోతుంది అనమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న కార్న్ ఉంది కదండి, ఆ కార్న్ ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ముందు ఫ్రై చేసుకున్న కార్న్ అవి ఇందులో వేసేసుకోండి. మనం ఎప్పుడు స్వీట్ కార్న్ వడలు చేసుకోవడం, లేదంటే ఉడకబెట్టుకొని తినడం, లేదంటే కాల్చుకోవడం ఇలా చేస్తూ ఉంటాం కదా. ఈవినింగ్ వర్షం పడ్డప్పుడు ఇలా చేసుకొని తిన్నారనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో. త్వరగా కూడా అయిపోతుంది, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఈ రెసిపీ. వడలు వాటికన్నా ఎక్కువ ఇదే ప్రిఫర్ చేస్తారు, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే అండి, అన్నీ వేసి ఫ్రై చేసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక నిమిషం అలా కలిపేసుకున్నారనుకో, మీకు ఎంతో టేస్టీ అయిన కార్న్ రెడీ అయిపోయినట్టే. క్రిస్పీగా ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, అలా ఫ్రై వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు మాత్రం ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ ఉంది, యూజ్ అవుతుంది, యూజ్ అయ్యే కంటెంట్ ఉంది అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అలాగే మీకు నచ్చిన రెసిపీ కింద ఒక కామెంట్ కూడా చేయండి, నాకు ఇంకా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. అలాగే ఫ్రై చేసేసింది అంతా ప్లేట్లో తీసుకొని లాస్ట్ టచ్ నిమ్మకాయ వేసుకుంటే ఆ టేస్టే వేరు, ఏమంటారు? అలా నిమ్మకాయ పిండుకొని చక్కగా ఎంజాయ్ చేయండి. ఒక కప్పు టీ పెట్టుకొని తాగారనుకోండి, ఇంకా నైట్ డిన్నర్ కూడా అవసరం లేదు, అంత ఫుల్లింగ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Subscribe చేయడం మర్చిపోద్దు.